హాయ్ అండి. ముఖ్యంగా మనలో మనకు ఆత్మవిశ్వాసం పెరగాలంటే, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలంటే ప్రతిరోజు ఏదో ఒకటి చదువుతూ ఉండాలి. టీవీ సీరియల్స్కి ఇప్పుడు చాలా వరకు అందరూ అడిక్ట్ అయిపోయారు. అవర్స్ అవర్స్ కూర్చొని సీరియల్స్ చూస్తున్నారు. ఆఫ్ కోర్స్ వాటిలో కొన్ని యూస్ఫుల్ ఉన్నాయేమో, కానీ చాలా వరకైతే ఫ్యామిలీస్లో గొడవలు అట్లాంటి ఇట్లాంటివే చూస్తున్నాము. ఇంకొకటి ఒకే ఫ్యామిలీ మ్యాటరు మళ్ళీ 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 అదే తిప్పి చూపిస్తూ ఉంటారు. అది ఇంట్లో రొటీన్గా జరిగే విషయాల్లాగానే ఉంటాయి. కొన్నేమో ఎక్స్ట్రీమ్గా వెళ్తున్నారు అనుకోండి, అది వేరే విషయం, మ్యాటర్ కాదు. బుక్స్ చదవండి, ఏదైనా కొత్త విషయం నేర్చుకోండి. అంటే మా మదర్ చదివేది మా చిన్నప్పుడు ఎప్పుడు వనిత అని ఒక మ్యాగజైన్ వచ్చేది. దాంట్లో అన్నీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ వన్ మంత్కి ఒకసారి వచ్చేది. అది అది కంపల్సరీ ఆమె తెప్పించుకునేది. ఇప్పుడు మనం ఏవైతే యూట్యూబ్లో వాటిల్లో వంటలు అవి చూస్తున్నాం కదండి, అవి అప్పుడు ఇచ్చేవాళ్ళు అన్నట్టు ఒక బిస్కెట్స్ ఏవో. సేమ్ అలాగే మనకి సండే స్పెషల్స్ వస్తాయి. న్యూస్ పేపర్ తీసుకున్నామంటే సండే రోజు ఒక చిన్న బుక్ ఇస్తారు. సో ఆ బుక్లో ఆ బుక్ చదివారంటే మీకు చాలా విషయాలు తెలుస్తాయండి. మీకు ప్రపంచం గురించి తెలుస్తుంది, రిలేషన్స్ గురించి తెలుస్తుంది, అండ్ అండ్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి, మన మన దగ్గర ఏమున్నాయి. అండ్ టెక్నాలజీ యాక్చువల్గా నేను చిన్నగా ఉన్నప్పుడే చాలా విషయాలు చూశానండి. ఏదో ట్రైన్లోంచి గార్బేజ్ తీయడం ఒక అబ్బాయి కనిపెట్టాడు అనేసి, అది ఇప్పుడు ఈ రీసెంట్ కొద్ది కాలం ముందు నుంచి ఇంప్లిమెంట్ అయింది. అట్లాంటివన్నీ ఏవో చిన్న, అంటే ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, ఆఫ్ కోర్స్ మనకు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తెలిసిపోతున్నాయి అనుకోండి. అయినా కూడా చదువుతూ తెలుసుకున్నది ఎక్కువగా గుర్తుండిపోతుంది. ఇలా చూస్తూ చూస్తూ వెళ్ళింది కొంచెం చూసినప్పుడు బాగానే ఉంటుంది, కొద్ది రోజులు గుర్తుంటుంది, ఆ తర్వాత అంత ఉండదు. అండ్ ఆ చదువుతున్నప్పుడు ఏమవుతుందంటే మన మెమొరీ పవర్ పెరుగుతుంది, అండ్ కొంచెం బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. కొన్ని విషయాలు చదివిన తర్వాత మనలో మనమే పెట్టుకోకుండా కొంచెం పక్కన వాళ్ళతో, మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళతో కొంచెం డిస్కస్ చేస్తాము అనుకోకుండానే. డిస్కస్ చేసినప్పుడు మనకు మనకు మధ్య కమ్యూనికేషన్ కూడా పెరుగుతుంది. లేదంటే ఎవరి ఫోన్లు వాళ్ళు పట్టుకొని ఎవరి లోకంలో వాళ్ళు ఉంటున్నారు. సో ఏదో ఒకటి చదవడానికి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ ఇస్తూ ఉంటాను. అండ్ నచ్చితే లైక్ చేయండి. Thank you.